వాళ్ళు ప్రజలు స్వచ్ఛంగా ఎన్నికలు చేసుకోవడానికి ఎందుకు భయపడుతున్నారు వాళ్ళు? అంటే వాళ్ళు ఏదో తప్పు చేస్తా ఉన్నారు, వాళ్ళు ఏదో ప్రజలతో భయపడుతూ ఉన్నారు. వాళ్ళు ప్రజలకు భయపడి వాళ్ళు చెప్పిన అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి పోలీస్ సోదరుల్ని కాపలా పెట్టుకున్నారు. అవునా లేదా?
మాట్లాడుతున్నా వచ్చినప్పటి నుండి గౌరవం నిలబెట్టుకుంటే బాగుంటది.
నేను గౌరవంగా మాట్లాడుతున్నా, నేను గౌరవంగా మాట్లాడుతున్నా.
మళ్ళా ముసలోని కాడ ఏం చూస్తావు అంటే నువ్వేం చూస్తావు అక్కడ? నువ్వేం చూస్తావురా?
ముసలి దగ్గర మళ్ళీ అర్జుడి వాళ్ళు నేను మర్యాద మాట్లాడుతున్నా, నువ్వేం మర్యాద మాట్లాడాలా?
మర్యాదకి ఇస్తే మర్యాద మాట్లాడతా నేను. వయసు పెరిగింది, వయసు తగ్గట్టు మాటలు మాట్లాడాలా.
వయసు తగ్గట్టే మాట్లాడేది.
ముసలోని కాడ ఏం చూస్తున్నావు అంటే నువ్వేం చూస్తావు అక్కడ?
నేను ఎడిగిపోతావు ఎడిగిపోతావా?
నువ్వేం ఏంటికి మళ్ళా ఆడ దెంగుతారంటే ఏం మాటలు అవి?
పబ్లిక్ ఎలక్షన్ ఇది, పబ్లిక్ ఎలక్షన్.
ఆడ దెంగేటోడు దెంగుతానంటే ఎవరు దెంగుతాడు?
అవు ఆడ గ్రూప్ ఆడ అటు
నువ్వు దెంగుతున్నావు వాళ్ళ
వద్దు సార్, నా మాట వినండి సార్, మీకు గౌరవం ఇచ్చాం, అందరినీ నేను పంపిస్తా, మీరు పంపించుకుంటే నన్ను అడగండి
అందరినీ పంపిస్తామంటున్నా.
అవి నేను ఉందా?
దయచేసి. రాండి సార్ ప్లీజ్.
నేను ఉందా?
నీటి సంఘాల ఎలక్షన్లో పార్లపల్లెలో వన్ సైడ్ ఎలక్షన్ జరుగుతూ ఉందని తెలిసి మా నాయకుడు మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారు పోయి అక్కడ పోలీస్ వారిని వేడుకోవడం జరిగింది. అయ్యా మమ్మల్ని కూడా మా వాళ్ళని కూడా ఓటేయండి, ఓటీని ఇవ్వండి, ఇది ప్రజాస్వామ్యం, ప్రతి ఒక్కరూ ఓటింగ్ ఉన్న వాళ్ళంతా ఓటేయాలనే, రైతులంతా ఓటేయాలనే ఉద్దేశం ఉంది కదా, మీరు ఎందుకు దండోరా వేశారు, అన్నీ వేశారు కదా, మీరు ఎందుకు మమ్మల్ని అలో చేయరు, మా వాళ్ళని అలో చేయరు అంటే ఒక సిసిఎస్ సిఐ ఇబ్రాహిం పెద్ద చెన్నకేశవరెడ్డి గారిని ఆయన వయసును కూడా లెక్క చేయకుండా ఇష్టానుసారం రే నీ కథ చూస్తాను, నువ్వు నన్నేం పీక్కుంటావనే ధోరణిలో మాట్లాడడం జరిగింది. అయ్యా జయనాగేశ్వర రెడ్డి గారు, మీకు అధికారంలో ఉన్నారు, మీకు దమ్ము ధైర్యం ఉంటే నిన్న జరిపిన సాగునీటి ఎలక్షన్లు రద్దు చేసి సామరస్యంగా ప్రజాస్వామ్యబద్ధంగా నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే నువ్వు అధికారంలో ఉన్నావు కాబట్టి నీకు చేతనం అవుతుంది, కాబట్టి మీరు చేయాలని మేము డిమాండ్ చేస్తాం. అలాగే ఇబ్రాహిం గారు సాయంత్రం లోపల మా పెద్ద క్షమాపణ చెప్పకపోతే రేపు ఎమ్మిగనూరు పట్టణ బంద్ పిలుపునివ్వడం జరుగుతుంది. కాబట్టి సిఐ గారు ఎక్కడ అంటారేమో వాతావరణం. ఖచ్చితంగా సాయంత్రంలో క్షమాపణ చెప్పకుంటే మేము ఆయన పైన కోర్టుకు వెళ్ళేదానికి కూడా సిద్ధమని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ఆయన పైన చర్యలు ఏం తీసుకోకపోతే మా నిరసన ఉధృతంగా చేస్తామని తెలియజేస్తున్నాం.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న